రేపు ఆదివారం రోజున ఒక రూపాయి బిల్లను అక్కడ పెడితే చాలండి, తెల్లవారేసరికి నోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళతో ఈ పరిహారం ఇప్పుడు చెబుతున్నాం కదా, అది చేసుకోండి. ఆదివారం రోజున ముఖ్యంగా ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. డబ్బుతో డబ్బు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మనకు సిద్ధిస్తుంది. రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. ఒక రూపాయితో కనుక మనం పరిహారం చేసుకుంటే తప్పకండి మనకుండే ఇబ్బంది పోతుందన్నమాట. ధన సమస్య తీరిపోతుంది. కొన్ని రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. ముఖ్యంగా మానవ జీవితం అన్న తర్వాత సమస్యలు సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక సమస్యలు అధికంగా వస్తాయి, కొంతమందికి ఏంటంటే సమస్యలు తక్కువగా వస్తాయి. సమస్యలు వచ్చినప్పుడు మనం ఏంటంటే కనుక చాలా బాధపడిపోతూ ఉంటామండి. సమస్యలు మాకే వస్తున్నాయి, దేవుడు మాకే సమస్యలు ఇస్తున్నాడు అన్నట్టుగా ఏంటంటే కనుక మనం ఏంటంటే సమస్యల కూబిలో పడిపోయి చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతాం కదా. సమస్యను తీర్చుకోవటానికి అనేక రకాల పరిహారాలు మనం చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు చెప్పే విధంగా ఈ యొక్క పరిహారం చేయండి. రూపాయి బిళ్ళతో ఎంతలా రిజల్ట్ వస్తుందంటే కనుక మీరు నమ్మలేరండి, అంత మంచి రిజల్ట్ని మీరు పొందుతారనమాట. అందుకే మీరు ఆదివారం రోజున ఏంటంటే కనుక ముందుగా అండి మీరేంటంటే కనుక ఉదయం లేస్తారు కదా, లేవగానే సూర్య నమస్కారం అనేది చేసుకోండి. సూర్యుడికి నమస్కారం చేసినా, సూర్యుడికి నీళ్లను ఆగ్యం ఇచ్చినా చాలా మంచిదండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక మన పెద్దవారండి సూర్యబలం పెరగాలని, సూర్యుడి యొక్క అనుగ్రహం కలగాలని, ఆరోగ్యంగా ఉండాలని, మంచి జరగాలని ప్రతి ఆదివారం కూడా అండి, నార్మల్గా కూడా నార్మల్ రోజుల్లో కూడా చాలామంది చేస్తారు. కానీ ఆదివారం సూర్యుడికి అంకితం చేయబడే రోజు కాబట్టి సూర్యనారాయణ స్వామికి ఏంటంటే కనుక మనం ఉదయం లేచి మనం ఏంటంటే కనుక చక్కగా అంటే మొహం కడిగేసుకుని, లేదంటే వీలుంటే స్నానం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక సూర్య నమస్కారం చేసుకోవాలి. సూర్య నమస్కారం చేస్తే ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, ఆయుర ఆరోగ్యాలు మనకు కలుగుతాయి. అలానే కాకుండా నీళ్లను ఆగ్యం ఇవ్వటం వల్ల కూడా సూర్యబలం అనేది మనకు పెరుగుతుంది. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి మనకేంటంటే కనుక ఆరోగ్యంగా ఉంచటానికి సూర్యుడి పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా సూర్యుడు అంటే డి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదండి. డి విటమిన్ ఉంటే మనకేంటంటే కనుక అనారోగ్య సమస్యలు కూడా తొలగుతాయని చెప్పొచ్చు. ఆరోగ్యంగా ఉండాలంటే కనుక డి విటమిన్ ఖచ్చితంగా మనకు అవసరం. అందుకే సూర్యబలం పెంచుకోవాలంటే కనుక నీళ్లల్లో కుంకుమని కలిపి ఆ నీళ్లను సూర్యభగవానుడికి ఆజ్ఞమిస్తే ఖచ్చితంగా సూర్య అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలు రావాలి, జీవితంలో సక్సెస్ చూడాలంటే కనుక నీళ్లల్లో పసుపుని కలిపి ఆ నీటితో సూర్య భగవానుడికి ఆజ్ఞం అనేది ఇవ్వండి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా పిలుస్తారండి. నీళ్లను అర్ఘ్యం ఇవ్వటం అంటారు, ఆగ్యం ఇవ్వటం అంటారు, అంటే ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. శని బాధలతో చాలా ఇబ్బంది పడిపోతున్నారు, శని మమ్మల్ని పట్టి పీడిస్తుంది, శని వల్ల మేము సఫర్ అయిపోతున్నామంటారనుకోండి. అలాంటి వాళ్ళు ఏడు ఆవగింజలు ఉంటాయి కదా, నల్లటి ఆవాలు మన ఇళ్ళల్లో ఉంటాయి. ఆవాలను తీసుకుని చెంబుడు నీళ్ళల్లో ఏంటంటే కనుక ఏడు ఆవగింజలు వేసేసి ఆ నీటిని సూర్యభగవానుడికి సమర్పిస్తే ఖచ్చితంగా శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. కావాలంటే మీరు రెండు వారాలు చెయ్యండి, ఒక వారానికి ఫలితం అయితే రాదు, రెండు మూడు వారాలు చేసుకుంటూ ఉండండి, తప్పకుండా శని నుంచి విముక్తి అనేది కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక మనము ఈ విధంగా చేయటం వల్ల సూర్యుడి యొక్క అనుగ్రహం కలిగి మనకు సకల శుభాలు చేకూరుతాయి. అలానే కాకుండా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవటం, ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, అనే మంత్రాలను మనం పఠించుకుంటే ఇంకా మనకేంటంటే గనక మన శరీరం ఉక్కులాగా మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక రూపాయి బిళ్ళతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, రూపాయి లేకపోతే మనం అడుగడే ఉండదనమాట. రూపాయితోనే మన జీవితం నడుస్తుంది. ఒక్క రూపాయి ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది, మానవుడికి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది అనమాట. రూపాయి బిళ్ళ అనేది ఏంటంటే కనుక నుండి చాలా చాలా పవర్ని కలుగుంటుందండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక ఒక్క రూపాయి ఏం చేస్తుంది, రూపాయి వల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు. కానీ ఆ రూపాయి వల్లనే చాలా జరుగుతాయి. ఆ రూపాయి వల్లనే మన సుడి తిరిగిపోతుంది. ఆ రూపాయి మనని కోటీశ్వరులాగా మారుస్తుంది. ఆ రూపాయే మన సమస్యలను తీరుస్తుంది, మన అవసరాలను తీరుస్తుంది, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. ఇప్పుడు పది రూపాయల్లో ఒక రూపాయి తగ్గితే తగ్గినట్టే కదా, లక్షల్లో ఒక రూపాయి తగ్గితే తగ్గినట్టే కదా, పదివేలల్లో ఒక రూపాయి తగ్గితే తగ్గినట్టే కదా. కాబట్టి చూడండి, రూపాయికి ఎంత విలువిస్తాం, రూపాయికి ఎంత ప్రాధాన్యత ఇస్తాం. కొంతమంది ఏంటంటే కనుక రూపాయి బిల్లే కదా, దీనివల్ల ఏమొస్తుంది, ఏం జరుగుతుంది అనుకుంటారు. రూపాయి తలుచుకుంటే మానవుణ్ణి ఏంటంటే కనుక కుబేరుణ్ణి చేస్తుందండి. రూపాయి తలుచుకుంటే మానవుణ్ణి బిచ్చగాడిని కూడా చేస్తుందన్నమాట. రూపాయికి అంత పవర్ ఉంటుందని మనకి ఏంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఆదివారం పూట ఇలా పరిహారం అనేది చేసుకోండి. ఒక రూపాయి బిళ్ళతో తెల్లారేసరికి నోట్ల కట్టలు వచ్చి పడితే మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతం జరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుందన్నమాట. మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాత్రండి, ఆదివారం రోజు రాత్రి పడుకునేటప్పుడు చేసుకోవాలి. అలా చేస్తేనే తెల్లవారేసరికి మనకి ఏదో ఒక రకంగా రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉన్నాయనుకోండి, అధికంగా ధన సమస్యతో ఇబ్బంది పడిపోతున్నారు, డబ్బు రావట్లేదండి, చాలా కష్టపడితే మాత్రమే డబ్బు వస్తుందండి, కష్టం కోసమే మేము పుట్టామన్నట్టుగా కష్టపడుతున్నామండి అంటే అందరూ కష్టం చేస్తారండి. కాకపోతే కొందరికి సుఖాలుంటాయి, కొందరికి దుఃఖాలుంటాయి, కొందరికి కష్టాలుంటాయి. మానవ జీవితంలో ఏంటంటే కనుక చాలా వరకు కూడా కొంతమంది విపరీతంగా కష్టపడిపోతారండి. అంటే ఎలా అంటే కనుక కష్టపడ్డప్పుడు కూడా వాళ్ళకి ఏంటంటే కనుక ప్రతిఫలం అనేది అందదు. అలా అందక కూడా కొంతమంది ఏంటంటే కనుక బాధపడిపోతారు. ఈ డబ్బు సమస్య ఎప్పుడు తీరుతుంది అనేది ఏంటంటే కనుక అర్థం కాక ఇబ్బంది పడతారు కదా. ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మానవ జీవితంలో మానవ అంటే ఆ జాతకంలో ధనచక్రం అనేది ఉంటుంది. అది సక్రమంగా పనిచేస్తే ఏంటంటే కనుక మనకు డబ్బు సమస్య అనేది రాదు. అసలు కూడా మన లైఫ్లో డబ్బు సమస్య అనేది రాదు. ఒకవేళ వచ్చినా ఏంటంటే కనుక వెంటనే తొలగిపోతుంది. కొంతమందికి ధనచక్రం సరిగ్గా పనిచేయక ధన ద్వారాలు మూసుకుపోయి ఉండి డబ్బు అనేది సరిగ్గా అందక ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. ధన ద్వారాలు ఏంటంటే కనుక అవి మూసుకుపోతూ ఉంటాయన్నమాట. అలా మూసుకుపోయినప్పుడు మన డబ్బు వచ్చే దారులన్నీ కూడా మూసుకుపోతూ ఉంటాయన్నమాట. ఆ డబ్బు వచ్చే దారులు తెచ్చుకుంటేనే కదా ధనం అనేది మన దగ్గరకు వస్తుంది. అవి మూసుకుపోయి ఉంటే మన దగ్గరికి రాదు, మనం కష్టపడ్డా కానీ ఫలితం ఉండదన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రూపాయి బిల్లుని తీసుకోండి. రాత్రి ఏంటంటే కనుక మీ పనులన్నీ కూడా అయిపోతాయి కదండి, ఇంకా పడుకుంటున్నా మాకు ఏం పనులు లేనప్పుడు ఈ పరిహారం చేయండి. అంతేకాని పరిహారం చేసేసుకుని మీరు ఏంటంటే కనుక టీవీలు ఫోన్లు చూసుకుని వాకింగ్లు జాగింగ్లు చేసుకుని అన్నం తినడం ఇలాంటివి చేయకూడదు. అన్నీ అయిపోయా ఇంకా పడుకుంటాం ఐదు నిమిషాలు అయితే రెండు నిమిషాలు అయితే అన్నప్పుడు ఈ పరిహారం చేయాలి. ఒక రూపాయి బిల్లని తీసుకోండి. ఇక్కడ రూపాయి బిల్లును మాత్రమే మీరు ఏంటంటే కనుక ఉపయోగించండి. మళ్ళీ రెండు రూపాయలు ఇలా తీసుకోకండి, ఐదు రూపాయలు ఒక రూపాయి బిల్లుని తీసుకోండి. తీసేసుకుని ఆ రూపాయి బిల్లుని ఏంటంటే కనుక ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. ఇది మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది, మన సొంతంగా చెప్పేదైతే కాదు.
ఇలా ఏంటంటే కనుక చేతిలో పట్టేసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య అంటే పూర్తిగా తొలగిపోవాలి, డబ్బు రావాలి, డబ్బు పెరగాలి, డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అదంతా కూడా మా నుంచి దూరం అయిపోవాలి, డబ్బు అనేది మేము చూస్తూ ఉండాలి, ఎప్పుడు కూడా మాకు కనిపించాలి అన్నట్టుగా మీకు ఏది అనిపిస్తే అది మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే ఏది పడితే చెప్పుకూడదు, డబ్బుకు సంబంధించింది మాత్రమే చెప్పుకోవాలి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక ఆ రూపాయి బిల్లని దిండు కింద పెట్టి పడుకోండి. అలా పడుకున్న తర్వాత తెల్లారి లేస్తారు కదండి, దాన్ని ఏంటంటే కనుక దానం చేసే అంటే చేసేయండి. దానం చేస్తే ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుంది. ఆ రూపాయి బిల్లని మిమ్మల్ని కోటీశ్వరిలాగా మార్చొచ్చు. ఆ రూపాయి బిల్లని మీకు ఏంటంటే కనుక ధనం తెచ్చిపెట్టొచ్చు. ఆ రూపాయి బిల్లని మీకు ఐశ్వర్యాన్ని కూడా ఇవ్వచ్చు అనమాట. అందుకే ఆ రూపాయి బిల్లని దానం చేయండి. ఆ రూపాయి బిల్లని మాత్రం మీ దగ్గర ఉంచుకోకూడదు. ఆ రూపాయిని ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒకలాగా ఏంటంటే కనుక దానంగా ఇచ్చేయాలి ఎవరికైనా సరే, అది ఉండకూడదు అనమాట. తెల్లారిన తర్వాత చేయండి ఇదంతా కూడా. ఇంకా రాత్రి మనం పెట్టి పడుకుంటాం కదా, డబ్బుకు ఆకర్షించే గుణం ఉంటుందండి. అంటే రూపాయి బిళ్ళకు ఆకర్షించుకునేంత శక్తి ఉంటుంది. రూపాయి ఏంటంటే కనుక చాలా పవర్ని కలిగి ఉంటుంది. అయస్కాంతం లాగా ఏదైనా సరే సమస్యని తీసేసుకుంటుంది, ఇబ్బందిని తీసేసుకుంటుంది, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేలాగా చేస్తుంది. ధన ద్వారాలను చేతిలో పట్టుకుంటాం కదా పిడికిలు బిగించి, అప్పుడు ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకునేలాగా అంటే రూపాయి బిల్ల అనేది చేస్తుందన్నమాట. అలానే కాకుండా నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు అనేది మన దగ్గరకు వచ్చేలాగా చేయడానికి కూడా ఈ రూపాయి బిల్ల అనేది ఉపయోగపడుతుంది. అందుకే ఇలా రూపాయి బిల్లని చేతిలో పట్టుకుని ఈ విధంగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఇంకా తర్వాత రూపాయి బిల్లని దిండి కింద పెట్టుకున్నప్పుడు మనకు తెలియకుండానే మనలో ఏంటంటే కనుక ధనచక్రం అనేది యాక్టివేట్ అవుతుంది. అది పని చేయటం, అది మెల్లిమెల్లిగా తెచ్చుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చూడగలుగుతాం అనమాట. రూపాయి బిళ్ళ పరిహారం చేసిన తర్వాత మీరు నలభై ఎనిమిది గంటలు వదిలేసిన తర్వాత ఆ తర్వాత సమయం నుంచి చూడండి ఎంతలా ఫలితం ఉంటుందంటే కనుక మీరండి షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఈ రూపాయికి ఇంకా మీరు డబ్బుని కలిపి దానం చేయొచ్చు, ఏం కాదు. లేదంటే నార్మల్గా ఈ రూపాయి బిల్లుని కూడా దానం చేయొచ్చు. ఇంటికి భిక్షం తీసుకునే వాళ్ళు వచ్చిన వాళ్లకు దానం చేయండి. లేదంటే మీరు బజారుకి వెళుతుంటే, లేదంటే పనుల కోసం వెళ్తుంటే అయితే కనిపిస్తారు కదా, అక్కడ కూడా దానం చేయొచ్చు అనమాట. అలా కూడా ఏంటంటే కనుక మార్పుని చూస్తారు, మార్పుని చూసి షాక్ అయిపోతారు. కాబట్టి చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ఆదివారం కదండి, చాలా చాలా శక్తివంతమైన రోజు కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం కూడా చేయండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు గాలి సోకింది, ధూళి సోకింది అంటే ఏదో పట్టింది అన్నట్టుగా ఏంటంటే బాధపడిపోతూ ఉంటాము. మనకి ఏం జరుగుతుందో మనకు కొన్నిసార్లు ఏంటంటే కనుక అర్థం కాదు. సమస్యలు అనేవి అధికంగా ఇలా ఆదివారం రోజున ఏంటంటే కనుక సాయంత్రం ఆరేటి సమయాలలో గుర్తుపెట్టుకోండి. ఆరేటి సమయంలో ఏంటంటే కనుక ఆవాలు మన ఇళ్ళల్లో ఉంటాయి కదా, మనకు దిష్టి కొడుతూ ఉంటుంది, గాలిలాగా సోకింది, ఇలాంటివి చిన్న చిన్న సమస్యలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవేంటంటే కనుక అలా వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి, ఎవరికైనా సరే అంటే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి యంత్రం వేయించుకుంటాం, మంత్రం వేయించుకుంటాం, అయినప్పుడు కూడా తగ్గదు. మనకు తెలియకుండానే ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది కలిగినప్పుడు మనం రోడ్ల మీద కూడా చూడకుండా ఏదేదో దాడుతూ ఉంటాం, తొక్కుతూ ఉంటాం కదా. అంటే ఇలా చేసినప్పుడు కూడా ఎవరైనా ఎదురొచ్చినా కానీ మనకి ఏంటంటే కనుక ఇలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈరోజు ముఖ్యంగా మీరు ఇలా ఆవాలతో పరిహారం చేసుకుంటే అవన్నీ కూడా పోతాయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలు శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఆవాలతో చేసుకునే పరిహారాలు ఏంటంటే కనుక బ్లాక్ మ్యాజిక్ని సైతం పోగొడతాయండి. అంత ఏంటంటే కనుక ఆవాలకు శక్తి అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఏంటంటే ఒక స్పూన్ ఆవాలు చాలండి, ఎక్కువగా అవసరం లేదనమాట. మన మీద ఎవరైనా ఏదైనా చేయించినా మనం ఏంటంటే కనుక ఎక్కువగా ఆలోచనలు పడిపోతున్నాం, డిప్రెషన్లో పడిపోతున్నాము, పని మీద ఇంట్రెస్ట్ రావట్లేదు, అసలు పని చేసుకుందామన్న ధ్యాస అనేది రావట్లేదండి అన్నట్టుగా కొంతమంది బాధపడిపోతూ ఉంటారండి. కొంతమంది ఏంటంటే బాగానే ఉంటారండి. కొంతమంది ఇంకా ఎదుగుతున్నారనుకోండి, మన శత్రువులు కావచ్చు, మన పక్కనున్న వాళ్ళే మన మీద కుళ్ళుకోవటం, మనకు దిష్టి పెట్టడం, మనని ఇబ్బంది కలిగించటం, అలానే మనం సంపాదించుకోకుండా చేసుకోవటం, సంపాదన అంతా కూడా తగ్గిపోయేలాగా ఏడవటం మన మీద, ఇలాంటివి జరుగుతాయి. మంది ఏడుపు అనేది చాలా వరకు కూడా అండి భయంకరమైనది అనమాట. మంది ఏడుపు మన మీద ఉండకూడదు. అది ఉంటే మాత్రం మన సంపాదన అంతా కూడా హరించిపోతుందండి. ఎంత సంపాదించుకున్నా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుంది. ఈ రోజు వంద రూపాయలు సమా అంటే సంపాదిస్తే రేపన్న రోజు ఏంటంటే కనుక పది రూపాయలు కూడా సంపాదించని సిచ్యువేషన్లో ఉంటాం. ఈ మంది ఏడుపులు, మంది దిష్టి అంటే అందరూ కూడా చుట్టూ ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి మనతో నవ్వుకుంటూ ఉంటారు, మనతో బాగుంటారు. కానీ మనకు దిష్టి పెట్టడం, అందులో ఏంటంటే కనుక మనం క్షీణించిపోవటం, దానికి తగ్గట్టుగా ఏదైనా గాలి సోకటం, లేదంటే కనుక ఎవరైనా ఏదైనా చేయించటం, మనం బాగుపడితే చూడక ఓర్వలేక కొందరు ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలతో ఇలా రగిలిపోతూ ఉంటారనమాట. అలాంటి అన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే కనుక ఏకైక పరిహారం చాలా చాలా చిన్న పరిహారం అండి. ఒక్క స్పూన్ ఆవాలండి ఒక తెల్లని కాగితంలో పోసుకోండి. అలా పోసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ఏం చేయండి అంటే తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పి ఆవాలను ఏంటంటే కనుక తీసుకెళ్ళి వేప చెట్టు మొదట్లో చల్లేయండి. అంటే పొట్లం మీరు ఇలా కడతారు కదా, అంటే పొట్లం కట్టే కదండి మనం తిప్పుకుంటాము. ఇలా అలా తిప్పిన తర్వాత మీరు చెప్పుకోవాలి. తిప్పేటప్పుడు పదకొండు సార్లు ఎడమ చేతిలో పట్టుకొని కుడివైపుకు ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పిన తర్వాత ఏంటంటే కనుక ఆవాలను తీసుకెళ్ళి చెట్టు మొదట్లో పోసేటప్పుడు ఇక్కడితో ఇంకా మా ఏడుపంతా కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, ఈ గాలంతా కూడా దూరం అయిపోవాలి, ధూళి గాలి ఇవన్నీ కూడా మా నుంచి దూరం అయిపోవాలి, మాకు మంచి జరగాలి, రేపటి నుంచి మేము యాక్టివ్గా ఉండాలన్నట్టుగా మీరు సంకల్పం చెప్పుకొని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూడగలుగుతారు. ఇదేంటంటే కనుక తంత్రాలు యంత్రాల కంటే కూడా అధికంగా పవర్గా పనిచేసే పరిహారం. తప్పక ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం మన పెద్దవారండి ఇలా గాలి సోకినా లేదంటే కనుక తంత్రాలు మంత్రాలు అంటే సాధువులు ఉంటారు కదా, వాళ్ళు కూడా అండి వాళ్ళ మీద కూడా ప్రయోగాలు జరిగినప్పుడు, వాళ్ళకు కూడా చెడు జరిగినప్పుడు, కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఈ ఆవాల పరిహారం అయితే చేసేవారు. ఆవాలే కదా, ఆవాలు కేవలం పోపుల్లో వాడుకోవాలి అన్నట్టుగా కాదండి, ఆవాలు పరిహార పరంగా కూడా ఉపయోగించుకుంటారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఆవాలతో ఈ విధంగా చేసుకుంటే మీరు డిప్రెషన్లోంచి బయటకు వస్తారు. కొంచెం ఏంటంటే కనుక కోపము, తెలియకుండానే ఏంటంటే కనుక ఆవేశం ఇలాంటివి వస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఆలోచనలు పడిపోతాము, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. మన మైండ్ సెట్ అనేది కొంచెం మారుతూ ఉంటుంది, ఇబ్బంది పెడుతూ ఉంటుంది, బాధను కలిగిస్తూ ఉంటుంది, దుఃఖం, దరిద్రం ఇవన్నీ కూడా ఒకటేసారి వస్తూ ఉంటాయి కదా. అలా ఎప్పుడు జరుగుతుందంటే కనుక మనకి ఏదైనా గాలి సోకినప్పుడు, చెడు జరిగినప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి కదా.
అప్పుడు ఏంటంటే కనుక అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఇలా ఆదివారం చక్కగా మనకు అనుకూలిస్తుంది. కాబట్టి మీరు డైరెక్ట్గా కావాలంటే ఆవాలను ఎడమ చేతిలో ఒక స్పూన్ అని తీసుకుని తల చుట్టూ తిప్పి వాటిని బజాట్లో పోయొచ్చు. అలా అని మనం తొక్కేటట్టు వేరే వాళ్ళు తొక్కేటట్టు కాదు, కొంచెం ఎవరికి హాని కలగకుండా కొంచెం దూరంగా పడేయండి. ఆవాలు మీలో ఉండే చేతబడిన సైతం ఏంటంటే కనుక తిప్పినప్పుడే తీసుకొచ్చుకుంటాయి అనమాట. అలా ఆవాలు ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి, పర్ఫెక్ట్ రిజల్ట్ని ఇస్తాయి. కాబట్టి రేపు ఆదివారం పూట తప్పక చేసేసుకుని ఫలితం అనేది పొందండి, ఇంకా మీకు తిరుగుండదనమాట.